అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు బాబు, నాయి బ్రహ్మ సేవా సంఘం నాది.
ఏం చేస్తుంటారు? ఉమ్, ఏదైతే ఉమ్, ఉమ్,
మధురా నగర్లో షాప్ నాది, G58లో. మా naveen yadav గురించి మేము జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ నుంచి నాయి బ్రహ్మ సోదరులు అందరూ 12 వార్డులు 13 వార్డులు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అందరం కలిసి మేము ఆయనకు హెల్ప్ చేస్తానికి సపోర్ట్ చేస్తున్నాం అందరం. మాత్రం టికెట్ వచ్చినందుకు సంతోషం.
ఎట్లా అనిపిస్తా ఉంది naveen yadav టికెట్ రావడానికి?
మామ కూడా పెరిగిన పిల్లగాడు, మేము మా ఆయనకు సపోర్ట్ చేయకపోతే ఇంకెవరు చేస్తాం మేము?
ఉమ్, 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 అంటే మొత్తంగా చూసుకున్నట్టయితే అటు బీఆర్ఎస్, బీజేపీ అంటే congress హోరాహోరీగా ఉంది.
అది
ఎంత మెజారిటీతో గెలిపించుకోబోయారు?
ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ స్థానికంగా ఉన్న అబ్బాయి ఈ అబ్బాయే కదా.
ఉమ్, ఉమ్.
ఈ అబ్బాయి ఖచ్చితంగా ఉంటాడు. ఖచ్చితంగా మేము కూడా గెలిపించుకునే ప్రయత్నం, 100% గెలిపించుకునే ప్రయత్నం, భారీ మెజారిటీతో గెలిపించుకుంటాం.
అదే ఏదైతే ఇదే congress పార్టీలో చాలా వరకు చాలా మంది కూడా టికెట్ ఆశించి భంగపడ్డ విషయం తెలిసిందే. కానీ వాళ్ళు ఎలా ఉమ్,
ఇక అది ఎవరి అదృష్టం వాళ్ళది, ఎవరి అదృష్టం వాళ్ళది. మా naveen yadavకి వచ్చింది చాలు, మా మేనల్లుడికి వచ్చింది చాలు, అంతే.
ఉమ్, ఉమ్, ఎట్లా పోబోతున్నారు జనాల్లోకి మీరు?
అది పబ్లిక్లో బాగానే ఉంది గ్రిప్పు, ప్రతి ఒక్కరు ఆకర్షణ ఉంది.
ఉమ్, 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 ఉమ్,
యూత్ ఉన్నాడు, అబ్బాయి చేయగలుగుతాడు, ఆ పట్టుదల ఉంది, చేస్తాడు. అందుకే మాకు కూడా నమ్మకం ఉంది. మా తరపు నుంచి మా నాయి సోదరులు అందరం మేము ఖచ్చితంగా పనిచేయాలని నిర్ణయించుకున్నాం.
ఉమ్. మీ ఇంతవరకు జూబ్లీ ఇంతవరకు
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ 14, 13 వార్డులు ఉన్నాయి. అది
ఇంతవరకు జూబ్లీ హిల్స్కి ఎన్ని సేవలు అందించారు నవీన్ గారు?
నవీన మా లోకల్గా ఎప్పుడు ఉంటూనే ఉంటాడు. మా ఎంబడి ఎప్పుడు ఉంటాడు, అనుకూలంగా ఉంటాడు ఏది దానికైనా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది.
Subscribe us and press the bell icon for more interesting updates.